ఆపస్తంబ మహర్షిణం సవినయం నత్వా తదుక్తాన్ శృతి ప్రోక్తాన్ మానవ శ్రేయసే చ వివిధాన్ ధర్మాన్ బ్రవీమ్యాదరాత్. శ్రుత్వా తానచిరాచ్చరంతు సుధియో ప్రేమ్ణా చ ముక్తిప్రదాన్ సర్వే ప్రాప్త స్వకీయముత్తమజనిం సార్థక్యయంతో బుధాః. ఓం నమస్వస్తి శ్రీ గణేశాయ నమః ఆపస్తంభాయ మహర్షయే. ఆపస్తంభ మహర్షి రచించిన ధర్మసూత్రాలను గురించి వింటున్నాం. ప్రథమ ప్రశ్నలోని 11వ పటలంలో 23 సూత్రాలను విన్నాము. ఇప్పుడు 24వ సూత్రం. అశ్మానం లోష్టం ఆర్ద్రానోషధి వనస్పతీన్ ఊర్ధ్వానాచ్ఛిద్య మూత్రపురీషయో శుంధనే వర్జయేత్ అన్నాడు. మలమూత్ర విసర్జన చేసిన సమయంలో నేలపైన సాక్షాత్తుగా మలమూత్రాలను విసర్జించకూడదు అని, దేవత, గోవులు, బ్రాహ్మణులు ఎదురుగా ఉన్నప్పుడు వాళ్ళ ఎదుట మలమూత్ర విసర్జనాదులు చేయకూడదు అనే నిషేధాలు చేసినాడు. ఈ సూత్రంలో అశ్మానం లోష్టం ఆర్ద్రానోషధి వనస్పతీన్ ఊర్ధ్వానాచ్ఛిద్య మూత్రపురీషయో శుంధనే వర్జయేత్ అంటున్నాడు. ఓషధులు అనంటే ఫలపాకావసానాహ, పండ్లు పండేటువంటివి. తర్వాత వనస్పతులు అనంటే పూలు లేకుండా పండ్లు పండేటువంటివి వనస్పతులు అని అంటారు. ఇవేవైతే ఉన్నాయో ఇవి ఓషధులు కానీ వనస్పతులు కానీ మలమూత్ర విసర్జన చేసిన తర్వాత వాటితో శుద్ధిని చేయకూడదు. ఏతై అశ్మాదిభి మూత్రపురీషయో శోధనం న కుర్యాత్. మూత్రపురీషాలకు సంబంధించిన శోధనను చేయడానికి వీల్లేదు. బండలకు సంబంధించిన ముక్కలు, తర్వాత వృక్ష వనస్పతులు ఏవైతే ఉన్నాయో అవి, వాటికి సంబంధించినటువంటి ఆ భాగాలతో మలమూత్రాలకు సంబంధించినటువంటి శుద్ధత అనేది చేయడానికి వీల్లేదు అని నిషేధం చేసినాడు. అగ్నిమాదిత్యం అయో బ్రాహ్మణం గా దేవతాద్వారం ప్రతి పాదంచ శక్తి విషయే నాభిప్రసారయీత.
అగ్ని, సూర్యుడు, నీళ్లు, బ్రాహ్మణుడు, గోవు, దేవతా మందిరాలు ఏవైతే ఉన్నాయో వీటికి కాళ్ళు జాపి ఉండకూడదు ఎప్పుడు కానీ. ఈ చెప్పినటువంటి అగ్ని, సూర్య, జల, బ్రాహ్మణ, గో, దేవతా మందిరాలకు కాళ్ళు జాపుకొని కూర్చోవడానికి వీల్లేదు అన్నాడు. ఆ తరువాత 26వ సూత్రము యథాప్యుదాహరంతి. ఈ విషయంలో ఉదాహరణను కూడా ఇవ్వబోతున్నాము అని ఈ సూత్రాన్ని చెప్పి 30వ ఖండికను సమాప్తి చేసినాడు. ప్రథమ ప్రశ్నలోని 31వ ఖండిక మొదటి సూత్రము ప్రాంగ్ముఖోన్నాని భుంజీతోచ్చరేద్దక్షిణాముఖ ఉదంగ్ముఖో మూత్రం కుర్యాత్ ప్రత్యక్పాదావనేజనం ఇది అన్నాడు. తూర్పుకు ముఖం చేసి భోజనాన్ని చేయాలి. దక్షిణానికి ముఖం చేసినటువంటి వాడి మల త్యాగం చేయాలి. ఉత్తరానికి ముఖం చేసినటువంటి వాడి మూత్రత్యాగాన్ని చేయాలి. పశ్చిమానికి ముఖాన్ని చేసినటువంటి వాడి కాళ్లను కడుక్కోవాలి అని ఈ విధంగా ఆయా పనులను ఏ ఏ దిక్కున చేయాలి అనే విషయాన్ని చెప్పినాడు. హరదత్తాచార్యుల వారు ఈ సందర్భంలో భోజన నియమాన్ని గురించి మనుస్మృతికారుడు చెప్పినటువంటి శ్లోకాన్ని ఉటంకించినారు. ఆయుష్యం ప్రాంగ్ముఖో భుంక్తే యశస్యం దక్షిణాముఖ శ్రియం ప్రాంగ్ముఖ ప్రత్యంముఖో భుంక్తే ఋతం భుంక్తే ఉదంముఖ అని. నాలుగు దిక్కులు కూడా భోజనం చేయడానికి పనికి వస్తాయి అని ఆయన చెప్పినటువంటి ఈ శ్లోకాన్ని ఈ సందర్భంలో ఉటంకించినారు. తూర్పు దిక్కుకు కూర్చొని భోజనం చేసినట్టయితే ఆయుష్యము కలుగుతుంది అని, దక్షిణానికి అభిముఖంగా కూర్చొని భోజనం చేయడం వలన యశస్సు కలుగుతుంది అని, పశ్చిమానికి ముఖము చేసి భోజనం చేయడం వలన ఐశ్వర్యం కలుగుతుంది అని, ఉత్తరానికి ముఖం చేసి భోజనం చేయడం వలన సత్యం అనేటువంటిది కలుగుతుంది అని ఈ విధంగా నాలుగు దిక్కులా భోంచేసేందుకు మనుస్మృతికారుడు అనుమతినిచ్చినాడు. యాజ్ఞవల్క్యుడు దివా సంధ్యాసు కర్ణస్థ బ్రహ్మసూత్ర ఉదంముఖ కుర్యాన్మూత్ర పురీషేతు రాత్రౌ చేద్దక్షిణాముఖ. పగటిపూట సంధ్యాకాలాల్లో యజ్ఞోపవీతాన్ని కుడి చెవుకు వేసుకున్నటువంటి వాడై ఉదంముఖంగా మలమూత్ర విసర్జన చేయాలి.
రాత్రిపూట మాత్రము దక్షిణాభిముఖంగా మలమూత్రను విసర్జన చేయాలి అని యాజ్ఞవల్క్యుడు చెప్పినాడు. ఆ తర్వాత రెండవ సూత్రము, ఆరాచావసథాన్మూత్ర పురీషే కుర్యాత్ దక్షిణాం దిశం దక్షిణాపరాం వా. ఆవసథ అనంటే గృహము అని అర్థము. ఇంటికి దూరాన మలమూత్ర విసర్జనలు చేయాలి. ఎక్కడ ఇంటికి దూరాన ఏ దిక్కున చేయాలి అని అంటే దక్షిణా దిక్కులో మలమూత్ర విసర్జన చేయాలి. దక్షిణాపర అనంటే నైరుతి భాగంలో కూడా మలమూత్ర విసర్జన చేయాలి అని ఈ విధంగా మలమూత్ర త్యాగాన్ని గురించి చెప్పినాడు. ఆ తర్వాత మూడవ సూత్రం, అస్తమితే చ బహిర్గ్రామాదారాదావసథాద్వా మూత్రపురీషయో కర్మ వర్జయేతు. ఇంట్లో మలమూత్ర విసర్జన చేయకూడదు, ఇంటి అవతల బహిర్దేశానికి వెళ్ళాలి అన్నంత మాత్రాన పగటిపూట మాత్రమే, సూర్యుడు అస్తమించేంత వరకు మాత్రమే ఈ నియమాన్ని పాటించాలి. కానీ రాత్రిపూట సూర్యుడు అస్తమించిన తర్వాత మాత్రము అస్తమితే చ బహిర్గ్రామాదారాదావసథాద్వా, ఇంటి నుండి బయటికి వెళ్ళి మలమూత్ర త్యాగం చేయడానికి వీల్లేదు అనేటువంటి నిషేధాన్ని చేసినారు. ఈ విధంగా ఆపస్తంభుడు చెప్పిన ఈ సూత్రానికి హరదత్తాచార్యుల వారు దృష్టార్థోయం ప్రతిషేధ చోరవ్యాఘ్రాది శంకయ, చాలా దూరానికి వెళ్ళి మలమూత్ర విసర్జన చేయకూడదు అనే నిషేధానికి దృష్టమైన ప్రయోజనం ఏమిటి అని అంటే దొంగలు కానీ పులులు కానీ ఉంటాయనేటువంటి ఉద్దేశంతో. ఒకవేళ ఆ ప్రదేశమే నిర్భయ ప్రదేశమై ఉన్నట్టయితే దోషం లేదు, బయటికి వెళ్ళి చేయవచ్చును అనే మాటను హరదత్తాచార్యుల వారు రాసినారు. దేవతాభిధానం చ ప్రయతః, ఎంతవరకైతే వీడు అపవిత్రుడై ఉంటాడో, అప్రయత అపవిత్రుడై ఉంటాడో అంతవరకు దేవతలకు సంబంధించినటువంటి నామాన్ని ఉచ్చరించకూడదు. నాలుగవ సూత్రం ఇది. పరుషంచ ఉభయోర్దేవతానాం రాజ్ఞశ్చ, దేవతలు రాజు వీళ్లకు సంబంధించిన విషయంలో ఎప్పుడూ కూడా పరుషమైనటువంటి మాటలు మాట్లాడకూడదు. వాళ్ళ గురించి పరుషమైనటువంటి మాటలు, నిందావాక్యాలను చేయకూడదు, దేవతలను గురించి కానీ రాజులను గురించి కానీ. ఐదవ సూత్రం ఇది. ఆరవ సూత్రము బ్రాహ్మణస్య గోరితి పదోపస్పర్శనం వర్జయేత్. బ్రాహ్మణుడిని గోవును పాదముతో తాకడానికి వీల్లేదు అన్నాడు.
ఎందుకంటే అవి పూజ్యమైనటువంటి వస్తువులు కాబట్టి వాటిని వాళ్ళిద్దరిని కూడా గోవును కానీ బ్రాహ్మణుని కానీ పాదముతో స్పృశించడానికి వీల్లేదు అని నిషేధం చేసినాడు. హస్తేన చాకారణాత్, కారణం లేకుండా ముట్టుకోవడానికి కూడా వీల్లేదు బ్రాహ్మణుణ్ణి కానీ గోవును కానీ. కారణం అంటే ఏమిటి? గోవు సమీపానికి మనం వెళ్ళినాము అంటే గోవును ఎప్పుడు ముట్టుకోవాలి అంటే దాన్ని కండూయనం చేసేటప్పుడు, దాన్ని దువ్వి గోకిన సమయంలో దాన్ని ముట్టుకోవడంలో దోషం లేదు. బ్రాహ్మణునికి పాద సంవాహనం చేయడం విషయంలో ముట్టుకోవడంలో దోషం లేదు అని ఈ విషయాన్ని తెలియజేసినాడు. ఆ తర్వాత 8వ సూత్రము గోర్దక్షిణానాం కుమార్యాశ్చ పరివాదాన్ వర్జయేతు. గోహ అదక్షిణాయాః అపి దక్షిణానాం అగవామపి హిరణ్యాదీనాం కుమార్యాః కన్యాయాశ్చ దోషాన్ సతోపి న కథయేత్. దోషం ఉన్నప్పటికీ కూడా చెప్పకూడనటువంటివి కొన్నున్నాయి. ఆవుకు సంబంధించిన దోషాలు ఎవ్వరితో చెప్పడానికి వీల్లేదు. ఈ ఆవు మంచిది కాదు, ఈ ఆవు పాలు ఇవ్వదు ఇత్యాదులు ఏమీ చెప్పకూడదు. యజ్ఞంలో ఎంత దక్షిణ ఇచ్చినారు అనే విషయాన్ని కూడా చెప్పకూడదు. ఒక కుమారి కన్యకకు సంబంధించినటువంటి దోషాలు ఏమైనా ఉన్నా కానీ బయట చెప్పడానికి వీల్లేదు అని నిషేధం చేసినాడు. అధ్యాత్మ ప్రకరణే యోగాంగతయా పరివాద ప్రతిషిద్ధ అని ఈ విధంగా ఇదంతు వచనం గవాదిషు ప్రాయశ్చిత్తాతిరేకార్థం అని హరదత్తాచార్యుల వారు చెప్పినారు. ఆవుకు సంబంధించిన దోషాన్ని, కన్యకలకు సంబంధించిన దోషాన్ని చెప్పకూడదు. యజ్ఞములో ఎంత దక్షిణ ఇచ్చినారు అనే విషయాన్ని కూడా చెప్పడానికి వీల్లేదు. 9వ సూత్రము స్పృహతీంచగాం నాచక్షీత. ఆవు గనక ఒకవేళ పొలాలలో మేస్తూ ఉన్నదనుకోండి, ఆ సమయంలో గడ్డిని మేస్తూ ఉన్నటువంటి, పొలాలను మేస్తూ ఉన్నటువంటి ఆవును గురించి ఆవు యజమానికి పరిగెత్తుకుంటూ వెళ్ళి చెప్పడానికి వీల్లేదు అని నిషేధం చేసినాడు. అది తినేందుకోసం వచ్చింది కాబట్టి అప్పుడు దాన్ని గురించి యజమానికి చెప్పడానికి వీల్లేదు అని నిషేధం చేసినాడు. 10వ సూత్రంలో సంసృష్టాంచవత్సేన అనిమిత్తే, యాచ గౌరు వత్సేన సంసృజ్యతే తామపి నబ్రూయాత్. కొట్టంలో ఆవును లేగదూడను కట్టేస్తాము. లేగదూడ దానికి కట్టివేసినటువంటి తాడును తెంపుకొని లేదా తొలగించుకొని ఆవు దగ్గరికి వెళ్ళి పాలు దాగుతూ ఉన్నది. ఆ దృశ్యాన్ని పాలేరు చూసినాడు. యజమానికి పరిగెత్తుకుంటూ వెళ్ళి లేగదూడ పాలు దాగుతున్నది అనే విషయాన్ని చెప్పకూడదు అన్నాడు. ఈ నిషేధం చేసినాడు. యస్య హవిషే వత్స అపాకృత ధయేయు ఇత్యాదికే నిమిత్తే సతి వక్తుర్నాస్తి దోష. ఒకవేళ ఆ ఆవుకు సంబంధించినటువంటి పాలు కనుక హవిష్యంలో ఉపయోగించవలసి ఉన్నది అని అన్నప్పుడు మాత్రము హవిష్యానికి ఉపయోగపడే ఆవు పాలు తీసుకోవడానికి ఆ సందర్భంలో లేగదూడ ఆవు సమీపంలో ఉన్నది అని చెప్పవచ్చును తప్ప మిగతా సమయాల్లో చెప్పడానికి వీల్లేదు అనేటువంటి నిషేధాన్ని చేసినాడు. విశేషమైనటువంటి నిమిత్తం ఉన్నప్పుడు తప్ప అని అర్థం. 11వ సూత్రము నాధేను అధేను రితి బ్రూయాత్ ధేను భవ్యేత్యేవ బ్రూయాత్. కొన్ని ఆవులు పాలు ఇవ్వవు, కొన్ని బాగా పాలిస్తూ ఉంటాయి. అప్పుడు పాలు ఇవ్వని ఆవును చూపుతూ ఈ ఆవు పాలే ఇవ్వదు, ఈ ఆవు పాలే ఇవ్వదు అని ఆ విధంగా ఆవును గురించి పాలివ్వని విషయాన్ని ఎవరికీ చెప్పడానికి వీల్లేదు. కానీ చెప్పితే ఎట్లా చెప్పాలి అంటే భవిష్యంతి ధేను ధేనుభవ్య, ఇప్పుడు ఇవ్వడం లేదు కానీ ముందు ముందు ఇది బాగా ఇస్తుంది పాలు అని అనాలి కానీ ఆవు పాలివ్వదు అని మాత్రము అనడానికి వీల్లేదు. ధేనోర్భవ్యాయాం అని ఈ విధంగా గౌర్ధేను భవ్య మాతా రుద్రాణ, వేదం కూడా అదే మాట చెప్పింది. గౌహు ధేనుభవ్య ధేనుభవ్య ఇత్యేవ బ్రూయాత్ అంటే భవిష్యత్తులో ఇది పాలు బాగా ఇవ్వబోతుంది అనే మాటను చెప్పాలి ఆవు విషయంలో అని ఈ 11వ సూత్రంలో చెప్పినాడు. ఆ తర్వాత నపునర్హ అధేను దర్శన ఏవం వక్తవ్యం. ధేను భవ్య అనే మాటనే చెప్పాలి తప్ప ధేను పాలు ఇవ్వడం లేదు అనేది చెప్పకూడదు అని చెప్పిన తర్వాత ఆవుకు సంబంధించిన ఈ విషయాలను వదిలిపెట్టి నభద్రం భద్రమితి బ్రూయాత్ 13వ సూత్రం. ఏది అభద్రమయ్యున్నదో పనికిరానిదయ్యున్నదో అది పనికి వస్తుంది అనే మాటను చెప్పడానికి వీల్లేదు అన్నాడు. అభద్రం భద్రమితి నబ్రూయాత్.
14వ సూత్రము పుణ్యం ప్రశాస్తమిత్యేవ బ్రూయాత్. ఏది పుణ్యకర్మ అయి ఉన్నదో ఆ పుణ్యకర్మ ఇది పుణ్యకర్మ అని చెప్పాలి. ఏది పనికిరానిది ఉన్నదో అది పనికి వస్తుంది అని చెప్పడానికి వీల్లేదు అనే నిషేధాలు చెప్పినాడు. వత్సతంతించనోపరి గచ్చేతు అని చెప్పినాడు. లేగదూడను కట్టేసినటువంటి ఏ తాడుంటుందో ఆ తాడును దాటి వెళ్ళకూడదు అని ఈ విధంగా నిషేధం చేసినాడు. ఇంకా ఏ నిషేధాలున్నాయో వాటిని గురించి వచ్చే భాగంలో విందాం. మహాదేవ.